ఇప్పుడు మనము చిక్కుడుకాయ మసాలా కర్రీ చేద్దాము. చూడండి ఎంత చక్కగా కలర్ ఉందో. ఇప్పుడు మనము ఒక్క డ్రాపు వాటర్ వాడకుండా, మసాలాలు ఏమి ఉపయోగించకుండా మసాలా టేస్ట్ వచ్చేలాగా ఎలా చేద్దామో చూడండి. తర్వాత మనం మసాలాలన్నీ తర్వాత రుబ్బుకుందాము. చూడండి ఇప్పుడు చిక్కుడుకాయలు చక్కగా చూడండి, ఇలా చిక్కుడుకాయ చేసుకొని మీరు బిర్యానీలో కానీ జీరా రైస్లో కానీ తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. చూడండి ఇప్పుడు మనం చిక్కుడుకాయలన్నీ చక్కగా శుభ్రంగా కడుక్కొని ఇలా ఒలుసుకొని గింజలు తీసి పక్కన పెట్టుకొని ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఎప్పుడు చిక్కుడుకాయలు చిన్న చిన్న అటు ఇటు నార తీస్తాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవడం వల్ల త్వరగా ఉడుకుతుంది, ప్లస్ పిల్లలు కూడా మంచిగా తింటారు. పెద్ద పెద్ద ముక్కలు వచ్చాయనుకోండి పక్కన తీసి పెడతారు. చూడండి కర్రీ అంతా అయ్యాక చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనబడుతుందో. ఇలా ఎప్పుడు కట్ చేసుకున్నాం అనుకోండి మనకు నార కూడా ఉండదు. ఇప్పుడు కడాయి పెట్టుకొని నూనె వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని కొంచెం వేగాక శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు కొంచెం ఎక్కువే తీసుకుందాము. ఈ కర్రీకి శనగపప్పు ఎక్కువ తీసుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది. చక్కగా దీన్ని కొద్దిగా దోరగా ఎర్రగా అయ్యే వరకు వేంపుకోవాలి. ఎప్పుడైనా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు స్టవ్. చూడండి ఇప్పుడు కొంచెం వేగిపోయింది కదా, ఇందులో కొద్దిగా కరివేపాకు పుదీనా వేసి కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుదాం. ఎప్పుడైనా పుదీనా కరివేపాకు తాలింపులో వేస్తే పుదీనా మంచిగా వేగుతుందండి, ఫ్లేవర్ కూడా వస్తుంది. తర్వాత ఉల్లిపాయలు వేసి కొంచెం సేపు వేపుదాము. ఉల్లిపాయలు కూడా పచ్చివాసన పోవాలి. ఎప్పుడైనా సరే మనం ఏదైనా సరే అన్నీ టకటక వేయకుండా అన్నీ ఒక్కొక్కటిగా వేయించుతూ వేస్తే దాని టేస్ట్ అంతా బాగుంటుందండి. చూడండి ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ వేయించుకుంటూ పోదాము. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇందులో ఉప్పు వేయడం వల్ల ఏమవుతుందంటే, ఇది ఒక టిప్ అండి, ఉప్పు ఉప్పు వేయడం వల్ల అందులో నుంచి వాటర్ అంతా బయటకు వస్తుంది ఆనియన్లో నుంచి. అప్పుడు మనకు ఉల్లిపాయ తొందరగా వేగిపోతుంది. చూడండి చక్కగా ఇలా కొంచెం ఉప్పు వేసి మళ్ళీ మనము ఒక్క నిమిషం సేపు చక్కగా వేంపుదాము. వేంపితే మనకు అందులోంచి వాటర్ అంతా వచ్చేసి వేగిపోతుంది. ఇవి చిన్న చిన్న టిప్సేనండి. మనం వంట చేసేటప్పుడు ఇలాంటివన్నీ మనం తెలుసుకున్నామంటే మనం ఈజీగా వంట చేసేయచ్చు. ఇప్పుడు మనకు చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్టు, ఇది మనం మసాలా కర్రీ కదా అందుకే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాము, లేకపోతే ఎల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కంపల్సరిగా మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కొద్దిగా పసుపు వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా వేగే వరకు వేయించుదాం. పచ్చివాసన పోవాలి. ఏదైనా మనం పుదీనా, ఉల్లిపాయలు, అల్లం వెల్లిపాయ అన్నీ పచ్చివాసన పోతూ ఒక్కొక్కటిగా వేంపుకున్నాం అనుకోండి మనకు ఆ ఫ్లేవర్ అంతా చక్కగా ఉంటుందండి. ఆయిల్లోకి అంటుతుంటుంది కదా, అప్పుడు మనకు మంచిగా ఉంటుంది, కర్రీ టేస్టీగా ఉంటుంది. చూడండి ఇది కూడా కొంచెం మనం పచ్చివాసన వర వరకు చక్కగా వేంపుతున్నాను. నేనంతా సిమ్ మంట మీదనే చేస్తున్నాను ఇదంతాను. ఎప్పుడైనా సిమ్లో చేస్తేనే మన కర్రీ టేస్టీగా ఉంటుంది. చూడండి ఇప్పుడు చక్కగా వేగింది కదా. ఇప్పుడు నేను ముక్కలు వేసేసాను, చిక్కుడుకాయ ముక్కలు. చూడండి ఒక్క డ్రాప్ వాటర్ కలపలేదు, ఏది కలపలేదు, అన్ని గింజలు కూడా ఉడికిపోతాయండి చక్కగాను. చూడండి ఇలా చూడండి, ఇలా చక్కగా వేగుతుందండి. ఇప్పుడు దీన్ని చక్కగా మనం మొత్తం కలిపేసుకుందాం. చక్కగా కలుపుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది కర్రీ. మీరు ఒకసారి చేశారంటే చూడండి మళ్ళీ చేసుకుంటారు మీరు. చూడండి, ఇలాగా చక్కగా కలిపేసుకోవాలి. మొత్తం ఆయిల్ అంతా పట్టేలాగా కలిపేసి చక్కగా మూత పెట్టేసి మనం ఒక్క ఐదు నిమిషాలు దీన్ని వదిలేద్దాము. మూత పెడితే ఆవిరి మీద చక్కగా ఉడుకుతుందండి. సిమ్లోనే పెట్టండి, పొయ్యిలో పెట్టద్దు. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయింది కర్రీ అంతాను. మనకు చూసారా, ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కర్రీ ఉడికింది బాగాను. ఇప్పటి వరకు మనం కారం అనేది యూజ్ చేయలేదు, ఇందులో ఏది వేయలేదు, పచ్చిమిరపకాయ కానీ ఎండుమిరపకాయ కానీ ఏది వేయలేదు. చూడండి, ఇట్లా చక్కగా ఉడికిపోయింది కదా. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి మనం మంచిగా ఉడికినిద్దాము. ఇది ఇట్లానే ఉడకబెట్టాలండి. కూర మంచి కలర్ రావాలంటే కారం వేయకుండా చేయాలి. ఇప్పుడు మనం మసాలా చేద్దాము. ఒక మూడు కాజు అంతే, మూడే తీసుకున్నాను. నేను ఎప్పుడు నువ్వులు ఇలా వేంపి పెట్టుకుంటానండి తాలింపు డబ్బాల్లో. వేంపి పెట్టుకుంటే మనకి ఇలాంటి కర్రీలు చేసినప్పుడు టక్కున ఉపయోగపడతాయి. చూడండి, ఒక మూడు స్పూన్ల నువ్వులు, మూడు కాజు, మూడు స్పూన్ల నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి కూడా ఇలాంటివన్నీ మనం కొంచెం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు వంట చేయడం చాలా తేలిక అయిపోతుందండి. చూడండి, కొద్దిగా జీలకర్ర వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి నేను మిక్సీ కొట్టి పెట్టుకున్నాను. చూడండి, పేస్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనకు కర్రీ చూడండి చక్కగా ఉడికిపోయిందండి. సెవెంటీ పర్సెంట్ ఉడికింది మన కర్రీ. ఇప్పుడు ఇప్పుడు నేను రెండున్నర స్పూన్ల కారము, ఒక్క స్పూన్ ఉప్పు, జీలకర్ర మెంతుల పిండి. చూడండి, జీలకర్ర మెంతుల పిండి కలిపేసి ఇందులో వేసేస్తున్నాను. అంతేనండి, ఇందులో ఇంకా ఏ పొడులు వేయక్కర్లేదు. లాస్ట్లో ఒక ధనియాల పొడి వేస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు వేయడం వల్ల ఏంటంటే మనకు కర్రీ మంచి కలర్ వస్తుందండి. ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా. ముందుగా వేసామని అనుకోండి, ఆయిల్లో వేగి వేగి కారం అంతా మాడిపోతుంది, మన కూర కలర్ రాదు. ఈ స్టేజ్లో వేసినప్పుడు ఎప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయ్యాకనే మనం కారం వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాక మనం మసాలా పేస్ట్ కూడా వేసుకుందాం. చూడండి, మసాలా పేస్టులో కాజు, కొబ్బరి, నువ్వులు, అంతే, జీలకర్ర కొంచెం ఎన్నేసామో చూసారు కదా, అంతే. ఇప్పుడు రెండు కప్పుల పాలు పోస్తున్నాను, అంతేనండి. ఈ పాలు పోయడం వల్లనే మనకు టేస్ట్ వస్తుందండి. ఆ నువ్వుల ఫ్లేవర్ అంతా కర్రీకి పడుతుంది, ఎందుకంటే మనం పాలు వేసి ఉడికేస్తున్నాం కదా, అందుకనేసి కొద్దిగా పాలు ఎక్కువే పోసుకోండి. రెండు కప్పులు పోసుకుంటే మంచిగా ఉంటుందండి. ఎందుకంటే నువ్వులలో ఉన్న ఫ్లేవర్ అంతా బయటికి రావాలి ఉడికేసి, అప్పుడే మనకు మసాలా టేస్ట్ వస్తుందండి, లేకపోతే రాదు. ఎందుకంటే అదే మనకు మసాలా, ఎందుకు మనం ఏ మసాలా యూజ్ చేయలేదు, అల్లం వెల్లిపాయ కానీ ఏది కానీ. చూడండి, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు చక్కగా మనం మూత పెట్టేసి ఉడికించుకుందామండి. ఇప్పుడు కూడా నేను సిమ్లోనే పెడుతున్నాను మంట. చూడండి, ఇప్పుడు అయ్యాక కొంచెం ఉడికింది, కాకపోతే ఇంకా కొద్దిగా ఉడకాలి మనకు మసాలా. ఇప్పుడు ఇలా వాటర్ బయటకు వచ్చింది కదా, ఆ వాటర్ కూడా స్పూన్తో అన్నప్పుడు మనకు తడి తగలకూడదు. అప్పటిదాకా మనం కొంచెం ఉడకబెట్టాలి. చూడండి, మనకి ఈ స్టేజీలో ఉన్నప్పుడు చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం మనం.
ధనియాల పొడి వేసేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. చూడండి చక్కగాను ఇంకొక మనం రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్నాం అనుకోండి, మన కర్రీ అంతా రెడీ అయిపోతుందండి చక్కగాను. చూడండి ఎంత చక్కగా మసాలాలు అంటే మనం ఒక్క ధనియాల పొడి యూజ్ చేసాం చూసారా. ఇది చక్కటి మసాలా టేస్ట్ వస్తుందండి. రెండు నిమిషాలు ఉడికించుకుందాము. ఇంకొక పొయ్యి మీద నేను ఉప్మా చేస్తున్నాను, జీడిపప్పు ఉప్మా. అంతే, ఒక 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 పని కాదు కదా, మనం ఈ పని చేస్తూనే మళ్ళీ ఇంకొక పక్క ఇంకొక పని కూడా చేయాలి. మనం పొద్దున్నే హడావిడిగా బిజీగా ఉంటాం కదా, అందుకనేసి మనకి ఎంత పని ఉన్నా కానీ అన్నీ చేసుకోవడమే మనకు అదండి. చూడండి అన్నీ చేసుకుంటూ పోవాలి. చూడండి చక్కటి కలరు ఎంత చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, ఉడికిందండి. ఇప్పుడు మన కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. మనం ఏమేమి వేసాం, మసాలాలు ఏమీ లేదు, కొంచెం పేస్ట్ రుబ్బేసాము, ధనియాలు పొడి వేసామండి. మెంతి పొడి ఇలాంటివి చేసినప్పుడు మెంతి పొడి వేస్తే దానివల్ల టేస్టీ వస్తుందండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయ వల్ల చక్కటి కర్రీ రెడీ అయిపోయిందండి మనకు. మనం ఇప్పుడు కనుక ఇది వేడి వేడి అన్నంలో పెట్టుకుని తింటే ఎంత టేస్టీగా ఉంటుందోనండి, చక్కగా ఉంటుంది. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో కదా. ఇలాంటి మసాలాలు లేకుండానే మనము ఇప్పుడు, ఎందుకంటే వచ్చేది సమ్మర్ కదా, మనం మసాలాలు దేంట్లో యూజ్ చేయకూడదు కదా. ఇలాంటివి లేకుండా వండుకొని తిన్నామనుకోండి మనకు హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది చపాతీలో అయినా, జొన్న రొట్టెల్లో, రైస్లో, బిర్యానీలోకి అయితే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు ఒకసారి చేసుకోండి, మళ్ళీ మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి, అంత టేస్టీగా ఉంటుందండి. సింపుల్ ఐటమ్స్ ఏమీ లేవు, అన్నీ మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేసాం కదా మనము కదా. లోకాం సమస్తాం సుఖినో భవంతు. మా బంగారం చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాడనండి. రోజును వాడు విసిగించడు. పొద్దున్నే నేను పని చేసుకుంటూ ఉంటే వాడు అవతల సైకిల్ తొక్కుకుంటూ ఉన్నాడండి చక్కగాను. వాడు ఇది ఎయిట్ మంత్స్ ఉన్నప్పటి నుంచే ఈ సైకిల్ తొక్కుతున్నాడండి. ఇది కింద పడతారన్న భయ భయం కూడా లేదండి. ఈ సైకిల్తో వాడు చక్కగా తొక్కుకుంటూ ఆడుకుని, ఎందుకంటే కాళ్ళు సపోర్టింగ్ తీసుకొని తొక్కుతారనమాట. మనకు తొక్కడం ఉండదు, కాళ్ళతోనే తొక్కుకుంటే పడతాడన్న భయం ఉండదు, ఎక్కడ పడడండి. వాడికి బుక్స్ అంటే చాలా పిచ్చండి, ఎంత పిచ్చో బుక్స్ చూడండి. వాడికి ఎన్ని బుక్స్ ఉన్నాయో ఇప్పుడేను. వాడు బుక్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా మనం చెప్తుంటే వింటాడండి. చిన్నపిల్లలకి ఏదైనా వాళ్ళు ఏది ఇంట్రెస్ట్ ఉందో ఏదో మనం గమనించుకోవాలి, చూసి దాన్నే ఫాలో కావాలి. చూడండి ప్రతి ఒక్క బుక్, అందులో పది బుక్కులు ఉంటాయండి. ఆ బుక్కుల్ని ప్రతి ఒక్క బుక్కుని వాడు చూపించి చదివి చెప్పమంటాడు మమ్మల్ని. ఒక బుక్ చెప్తే ఒప్పుకోడు, ఒక బుక్ తర్వాత ఒక బుక్ తీసిస్తూనే ఉంటాడు. మనం చెప్తూ ఉంటే వాడు చక్కగా వింటాడండి. ఎంత చక్కగా వింటాడంటే అంత చక్కగా వింటాడు. పిల్లలు ఏది ఇష్టమో అది చేయడమే మన బాధ్యత అండి.